మన చిన్నప్పటి నుండి విన్న పంచతంత్ర కథలు కేవలం పిల్లల కోసం మాత్రమే కాదు. ఆ కథల వెనుక ఉన్న జ్ఞానం, నీతి, రాజకీయ పాఠాలు వేల సంవత్సరాల తర్వాత కూడా మన జీవితంలో అవసరమే. అయితే ఈ పంచతంత్రం ఎవరు రాశారు, ఎందుకు రాశారో తెలుసుకుందాం. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం విష్ణుశర్మ అనే మహాగురువు పంచతంత్రాన్ని రచించారు. అమరశక్తి అనే రాజుకి బహుశక్తి, ఉగ్రశక్తి మరియు అనంతశక్తి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. వాళ్ళు చదువులో, జ్ఞానంలో వెనుకబడి ఉన్నారు. రాజు చాలా ఆందోళన పడి తన పిల్లలకు తెలివి నేర్పించగల గురువుని వెతికాడు. అప్పుడు విష్ణుశర్మ అనే మహాశయులు పండితుడిని తమ కుమారుల్ని విద్యావంతులు చేయమని కోరాడు. రాజు కోరిన మేరకు విష్ణుశర్మ పండితులు ఇలా అన్నారు: సాధారణ శాస్త్రాలు నేర్పితే వీళ్లకు సంవత్సరాలు పడతాయి, కానీ నేను ఆరు నెలల్లో వీళ్ళకు జ్ఞానం నేర్పుతాను. అలా ఆయన పంచతంత్ర కథల ద్వారా బుద్ధి, నీతి, విజ్ఞానం, నైతిక పాఠాలు నేర్పడం ప్రారంభించారు. అసలు పంచతంత్రం అంటే ఏమిటి? పంచతంత్రం అంటే ఐదు తంత్రాలు, అంటే ఐదు భాగాలుగా విభజించి ఉన్న జ్ఞానం. ఒకటి, మిత్రభేదం, స్నేహం వియోగం ఎలా జరుగుతుందో తెలుస్తుంది. రెండు, మిత్రలాభం, కొత్త స్నేహం పొందడం ఎలా ఉంటుందో తెలుస్తుంది. మూడు, కాకోలిక్యం, యుద్ధం శాంతి విధానం ఎలా ఉంటుందో తెలుస్తుంది. నాలుగు, లబ్ధ ప్రణాశం, లాభ నష్టాల గురించి తెలుస్తుంది. ఐదు, అపరిచిత కారకం, తొందరపాటు వల్ల వచ్చే నష్టాల గురించి తెలుస్తుంది. ఈ పంచతంత్ర కథల ప్రత్యేకత ఏమిటంటే ఈ కథల్లో జంతువులు, పక్షులు, మనుషుల రూపంలో పాత్రలు కనిపిస్తాయి. కానీ ప్రతి కథ చివరిలో ఒక నీతి ఉంటుంది. అది చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ ఉపయోగపడే జ్ఞాన సంపద. ఇకపై మనం పంచతంత్రంలోని ఒక్కొక్క కథను తెలుసుకుంటూ అందులోని నీతి మన జీవితానికి ఎలా పనికొస్తుందో అర్థం చేసుకుందాం. ఇది కేవలం పిల్లల కోసం కాదు, ప్రతి ఒక్కరి కోసం. మరి మొదటి కథగా కోతి మొసలి కథని ముందుగా చెప్పేసుకున్నాం. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్లీజ్ వాచ్ చేయండి. ఈ ప్రయాణంలో మనతో పాటు ఉండండి. పంచతంత్ర జ్ఞానాన్ని మన జీవితంలో వెలుగుగా మార్చుకుందాం. Part two కోసం Wait చేయండి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.